హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమిటి అంటే, రాత్రిపూటలో చూడండి మా ఇంటి దగ్గర ఇన్ని కుక్కలు పడుకో ఉంటాయి. మేము ఈ కుక్క మేము ఆ గాడిలకి సైడ్ లాక్ కూడా వేసలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇవన్నీ ఇక్కడ ఇంటి దగ్గరనే ఉంటాయి, ఎవరు అట్లా వచ్చేకే ఇయ్యలే. వచ్చిన వాళ్ళ పాటికి వాళ్ళు సైలెంట్గా పోతే ఇవి గమ్మున ఉంటాయి. మన ఇంటి గేట్ దగ్గర నిలుచుకుంటే మాత్రము ఇవి జోరుగా అరిసేస్తాయి లేదా కొరకడానికి వెళ్ళిపోతాయి. తెలిసిండే వాళ్ళు అయితే మొరగుతాయి ఫ్రెండ్స్ జోరుగా, తెలియని వాళ్ళు అయితే కొరికేకే వెళ్ళిపోతాయి. వాళ్ళు వెళ్ళిపోవాలి సైలెంట్గా. ఇదిగో చూడండి, ఇక్కడ టర్నింగ్ ఉంది కదా, ఇక్కడ వచ్చి వెళ్తూ ఉంటారు. కానీ వాళ్ళు సైలెంట్గా వెళ్ళిపోయారంటే గుమ్మున ఉండిపోతాయి. లేదురా అంటే వాళ్ళు ఇక్కడ నిల్చోవడం కానీ ఏమైనా మన ఇంటి గేట్ దగ్గర రావటం కానీ అలా చేస్తే, ఇది చూడండి మన లక్కీ ఫ్రెండ్ మన బుల్లెట్ పక్కలోనే పనుకునేది. నేను యా గాడికిను నేను సైడ్ లాక్ కూడా వేసలేదు ఫ్రెండ్స్. నేను అసలు కీ కూడా మర్చిపోతాను. మా ఇంట్లో వాళ్ళు కానీ చాలామంది ఆ ఈదిలో ఉండే వాళ్ళంతా మీ వేణు చాలా కేర్లెస్, గాడిలో కీ వదిలే వదిలేస్తాడు, అది చాలా డేంజర్ కదా అలా చేయడం అంటారు. అను కూడా అంటుంది, నువ్వెలా అంత ధైర్యంగా గాడిలో గాడిలో బీగమంతా అట్లే వదిలే వచ్చేస్తావు, సైడ్ లాక్ వేసేలేదు అనేసి. చూడండి, నైట్ అయితే ఇప్పుడు పదకొండు గంటలు అవుతుంది. ఆ తాత లేచి అక్కడికి వెళ్తున్నారు. నేను అంతమంది అలా చెప్తా ఉంటే కూడా నేను అదంతా పట్టించుకునేది ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ కుక్కలంతా ఇక్కడే మన ఇంటి బయటే ఉంటాయి కదా, అలా ఎవరన్నా చేయాలంటే దొంగతనం చేయాలంటే కూడా కానీ కుదరదు. ఎందుకంటే మెయిన్ చూడండి, మన లక్కీ ఫ్రెండ్ అక్కడ పడుకునే ఉంటుంది గాడి పక్కలో. ఇవి ఇక్కడే ఉంటాయి రెయ్యి అంతా, రాత్రి రాత్రి ఫుల్ రాత్రి ఇక్కడే ఉంటాయి ఫ్రెండ్స్ ఇవంతా అయితే. మా నాకైతే కొంచెం కూడా ఎవరో ఎత్తుకో పొడుస్తారు అనేసి ఏం భయం ఏం లేదు. అను అను కానీ అత్తమ్మ కానీ ఈ వీధిలో ఉండే వాళ్ళు చాలామంది చెప్తారు. ఈ లక్కీ ఫ్రెండ్ అయితే దీనికి ఒకవేళ రాత్రిలో ఆకలి అయితే రాత్రిలో ఇక్కడ గేట్ దగ్గర వచ్చి అరుస్తూ ఉంది అరుస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. అంటే మనము పడుకునే తర్వాత కూడా వచ్చి అది ఇక్కడ పడుకుంటుంది. మనకి నేను బయట వీడియో తీస్తూ ఉన్నాను అని చెప్పేసి అది లోపల ఉంది కదా, దానికి అది వచ్చి గేట్తో నిలబడుకుంది. దాన్ని మన లక్కీని కూడా బయట వదిలేసాను. చూడండి, ఇక్కడ మూడు గాడీలు ఉన్నాయి. మూడు గాడీలు మనవే. డియో గాడి ఒకటి, డియో గాడి ఉంది అక్కడ, అలాగే పల్సర్ ఉంది, రాయల్ ఎన్ఫీల్డ్ ఉంది. ఈ మూడు గాడీలు నేను ఏ ఒక్క గాడికిను సైడ్ లాక్ వేయటం కానీ అదంతా ఏమీ చేయను ఫ్రెండ్స్. పల్సర్కి అయితే చిన్న చైన్ ఒకటి వేసి వదిలేశాను. ఎందుకంటే నేను ఆ గాడిని జాస్తి యూస్ చేసేదే లేదు ఫ్రెండ్స్. నేను జాస్తి ఈ బుల్లెట్నే జాస్తి యూస్ చేసేది. దాన్ని ఇంకా పల్సర్ని ఎక్కడ అట్లే అంటే నెలలో ఒక నెలలో ఒక రోజు కూడా నేను దాన్ని యూస్ చేయలేదు. అందుకే దానికి మాత్రము చైన్ వేసి పెట్టేశాను. మా ఇంకా బుల్లెట్ అయితే నేను అసలు సైడ్ లాక్ కానీ అసలు కీ కూడా నేను తీసేయలేదు ఫ్రెండ్స్. అను వచ్చేసి నా భార్య వచ్చి ఏమన్నా చెప్తే ఆవిడ కీ మాత్రం తీసుకొచ్చేస్తాను, సైడ్ లాక్ వేసేయలేదు. ఇన్ని కుక్కలు ఉండేటప్పుడు నాకేమీ అలా భయం అంతా ఏమీ అనిపించలేదు ఫ్రెండ్స్. చూడండి మన లక్కీ అయితే అక్కడ వాకిలి తాపనుకుంటుంది. వాకిలి తీసి పెట్టామంటే మన లక్కీ రయ్యి అంతా కావాలంటే ఇట్లా ఈడే పనుకుంటుంది గేటు దగ్గర. అలాగే ఈ మధ్య కొన్ని వీడియోలు చేశాను, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది ఫ్రెండ్స్. అలాగే ఇక మీదట ఏవైనా పప్పీలు కానీ ఏవైనా ఉంటే మన
నిమ్మేస్తా నిమ్మరసం
టైం చూడు.
ఛానల్లో అమ్మకానికి ఒక వీడియో పెడదాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. దాని మీద నేను ఇంకా ఫుల్గా ఏమీ ఇది చేయలేదు.
ఎంత?
చూడండి టైం కూడా ఒక గంటకి దగ్గరలో ఉంది, అయినా నిద్రపోలేదు.
పన్నెండు ముప్పై.
రాత్రి వేళల్లో మన ఇంటి ముందర అయితే ఇలా ఉంటాయి ఫ్రెండ్స్. కాస్త అన్నం పెడితే చాలు ఇలా ఉండిపోతాయి. కొంతమంది నన్ను ఎగతాళి కూడా చేస్తూ ఉంటారు, కుక్కలు సాకుతావు ఏమేమో ఎగతాళి చేస్తారు.
రా లక్కీ,
కానీ నేను అవంతా పట్టించుకునే లేదు.
లక్కీ రా.
ఏం నీకు కుక్కలు సాకేదంటే అంత ఇష్టము ఏంటి ఆ పిచ్చి అనేసి అంటారు. నేను కానీ అవంతా పట్టించుకునే లేదు ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోలు చేస్తాను, చేయడానికి ట్రై చేస్తాను. కొంతమంది కామెంట్స్ అలా ఇలా పెడుతుంటే కూడా నేను పట్టించుకోను. మన వీడియోస్ చూసేకి ఇష్టం ఉన్న వాళ్ళు చూడ చూడాలి చూడాలి. అలాగే ఇంకో వీడియోలో చెప్తాను ఫ్రెండ్స్.